నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist, Srividya ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. జయప్రద గారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
బాగున్నారా జయప్రద గారు?
చాలా బాగున్నానన్న.
బాగున్నారు. జయప్రద గారు బోర్డు మీద ఆల్రెడీ రాశారు రాశి ఫలాలు ప్లస్ చంద్రగ్రహణం. ఎస్, ఈ సెప్టెంబర్ మాసం చంద్రగ్రహణంతో వస్తోంది కాబట్టి ఆ సెప్టెంబర్ మాసానికి సంబంధించిన రాశి ఫలాలు తెలుసుకుందాం.
అవును.
అంటే ఎంటైర్ మంత్ కి సంబంధించి చంద్రగ్రహణం రీత్యా ద్వాదశ రాశులకి వచ్చేటటువంటి ఫలితాలు. ఇది కొత్త రకమైనటువంటి ఒక కాన్సెప్ట్, ఖచ్చితంగా ఇప్పటిదాకా ఎవరితో చేయలేదు.
తప్పకుండా నాన్న. అవును. అవును.
సో మరి చెప్తారండి, ఎలా ఏర్పడుతోంది అసలు చంద్రగ్రహణం?
తప్పకుండా.
సెప్టెంబర్ మాసం గ్రహస్థితులు ఎలా ఉండబోతుంది?
మనకి సెప్టెంబర్ మాసంలో చంద్రగ్రహణం అనేది ఏడో తారీఖు ఏర్పడుతుంది. సో ఏడో తారీఖు సాయంకాలం నుంచి కొంచెం చంద్రగ్రహణ ప్రభావం ఉంటుంది. ఏదైనా మనకి అశౌచము అని అంటాం, మైలు అని అంటాం అంటాం, అలాగే గ్రహణం కూడా అంతే. ఈ గ్రహణ సమయంలో మన పెద్దలు, పూర్వీకులు, పురాణాలు చెప్పింది అంటే ఈ గ్రహణ సమయంలో అందరం కూడా ఒక అశౌచాన్ని పా- పాటించాలి అని చెప్పారు. ఈ అశౌచం పాటించడం అంటే ఏంటంటే మైలు పడతాం అని. అంటే సాయంకాలం నుంచే ఈ చేసే కార్యక్రమాలన్నీ అక్కడితో దైవ సంబంధించిన కార్యక్రమాలు అంటే పూజలు, పునస్కారాలు. ఆ రోజు పౌర్ణమి. సో పౌర్ణమి రోజు చాలా మంది విశేషంగా సాయంకాలం చంద్రుని చూస్తూ పాలలో లలిత సహస్ర చూస్తూ పాలలో చంద్రుని చూస్తూ లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామం ఇలాంటి పారాయణలు చేస్తాం.
చేస్తారు చేస్తారు.
అయితే ఆ రోజు మనం చేయలేం. సో నాలుగింటికల్లా అన్ని పనులు అవగి అవజేసేసి ఇంక అక్కడి నుంచి ఇంకా మనం మైలు పడతాం కనుక ఆహార నియమాలు కూడా ఆహారం కూడా తీసుకోకుండా ఉండడమే మంచిది. చాలా మంది ఉపాసకులు ఏంటంటే మధ్యాహ్నం పన్నెండు తర్వాత ఏమి తినరు.
ఓ
సో మేమందరం ఏంటంటే మధ్యాహ్నం పన్నెండింటికి భోజనం చేసామంటే మళ్ళీ మన్నాడు మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట వరకు భోజనం వైపు వెళ్ళాం, ఆహారం తీసుకోం. అయితే ఇది అందరికీ వర్తిస్తుందా అంటే అందరికీ వర్తిస్తుంది. ఎందుకంటే ఎవరికైనా ఈ గ్రహణం అనేది అశుభకర్యం, అశుభమే కానీ శుభమైతే కాదు.
రైట్ రైట్
ఇది మనం చెప్పింది పురాణాల్లో. అందుకని ఈ గ్రహణ స్థితి ఏంటంటే సాయంకాలం నుంచి ప్రారంభం అయితే రాత్రి తొమ్మిది యాభై ఏడుకి పడుతుంది గ్రహణం. ఈ గ్రహణ సమయంలో చేసుకోవాల్సిన పరిహారాలు, నియమాలు ఇవన్నీ కూడా రాసులు ఏ రాశి వాళ్ళకైనా ఇప్పుడు మొత్తం ఆ సపరేట్ చెప్తాను.
సపరేట్ సపరేట్ గా చెప్తారా?
తర్వాత ఖగోళంలో మొత్తం మొత్తం జరిగే విషయం కనుక అందరికి వర్తిస్తుంది.
Of course
ఇప్పుడు మాకు బాగుంది మాకు బాగాలేదని కాదు, ఇక్కడ జరుగుతున్నప్పుడు పక్కవాడి ఇల్లు తగలబడిపోతుంటే కాలుతుంటే ఆ కొంచెం మంట మన మనకు తగులుతుంది, ఆ సెగ మనకు మనం ఉంటుంది.
సెగ ఉంటుందిగా.
సో అలాంటి ప్రభావాలు కొన్ని రాసులకి కొన్ని రాసులకి ఖచ్చితంగా వాళ్ళకి ఆ ప్రమాదం అనేది కొంచెం ఉంది కనుక ఆ ప్రమాదాలకు వీళ్ళు పరిహారాలు చేసుకుంటే ఉత్తమమైన మార్గాలు, ఫలితాలు కూడా ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు.
రైట్ రైట్ సెప్టెంబర్ మాసంలో ఓవరాల్ గా ఎట్లాంటి గ్రహస్థితి ఉండబోతుంది? అంటే రవి బుధుల కే కలయిక అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉంది, రవి బుధ కేతువులు.
రవి, బుధుడు, కేతువు సింహరాశిలో ఉన్నారు ఇప్పుడున్న పరిస్థితి.
అవును అవును
కన్యా రాశిలో మనకి కుజుడు ఉన్నాడు. తర్వాత మీన రాశిలో శని భగవాన్ వక్రించి ఉన్నాడు.
అవును అవును
మిథున రాశిలో గురువు ఉన్నాడు. తర్వాత మనకి శుక్రుడు కర్కాటక రాశిలో ఉన్నాడు. తర్వాత మనకి రాహు కుంభరాశిలో ఉన్నాడు. ఈ విధంగా మన గ్రహస్థితి చూసుకుంటే గ్రహస్థితి అన్ని గ్రహాలకి ఆటోమేటిక్గా ఇప్పుడు ఎలా ఉంది మనకి ఒకసారి చూడండి. గురువు, శుక్రుడు, రవి, బుధ, కేతువు, కుజుడు.
రవి, బుధ, కేతు, కుజుడు, ఐదు గ్రహాలు, ఆరు గ్రహాలు ఉన్నాయి.
అంటే ఎన్ని గ్రహాలు ఉన్నాయి ఇక్కడ లైన్ గా? ఆరు గ్రహాలు. మన గ్రహణం ఎక్కడ పడుతుంది?
ఆరా One two three four five six అంతే.
ఆరు గ్రహాలు ఉన్నాయి. ఇక్కడ గ్రహణం మనకి ఇక్కడ ఇక్కడ పడుతుంది.
ఇక్కడ పడుతున్నాను.
ఇక్కడి నుంచి రాహు ఎక్కడ చూస్తున్నాడు చూపులు వీక్షణ?
సప్తమ స్థానం.
సప్తమ స్థానం రవిని, బుధుని, కేతుని చూస్తున్నాడు.
అవును.
అంటే రవి నక్షత్రం వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది, కేతు నక్షత్రాల వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది, బుధ నక్షత్రం వాళ్ళకి కూడా ఇబ్బంది ఉంటుంది.
అమ్మో. ఓ
ఇక్కడ కుంభరాశిలో జరుగుతున్నప్పుడు రాహు రాహు నక్షత్రం వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. కుంభరాశిలో జరుగుతుంది. కుంభరాశిలో ఎవరు ఏ నక్షత్రం జరుగుతుంది? పూర్వభద్ర నక్షత్రం జరుగుతుంది. పూర్వభద్ర నక్షత్రం వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. అలాగే కుంభరాశిలో ఉన్న శని భగవాన్ ఒక నక్షత్రాలు, ఆ నక్షత్రం వాళ్ళకు కూడా ఇబ్బంది ఉంటుంది.
ఓ
ఇక్కడ మరి గ్రహణం ఎవరికి లేదనుకుంటాం మనం? అందరికీ గ్రహణం ఏర్పడింది. కాకపోతే వంద శాతం అనుభవించే వాళ్ళు ఎనభై శాతం, డెబ్బై శాతం, యాభై శాతం, ముప్పై శాతం ఇలా అనుభవించాలి.
అలా
ఇది గ్రహణ స్థితి, ఇది గ్రహస్థితి కూడా మనకి. సో ఇప్పుడు ఈ గ్రహస్థితి ప్రకారం మనం ఈ మా ఈ మాసంలో చూసుకుందాం మనకు మేషరాశి వాళ్ళకి ఏం ఫలితాలు ఉంటాయి.
అంటే అది చూద్దాము. కానీ కుజుడు కూడా మారబోతున్నాడు కదా పదమూడో తారీఖు నుంచి, అంటే మనం సెప్టెంబర్ రాశి ఫలాలు కూడా చెప్తున్నాం కాబట్టి కుజుడు మారుతున్నాడు తులారాశిలో.
పదమూడో తారీఖున అన్నది అంతే. కుజుడు తులారాశిలోకి.
ఊరట ఉంటుంది అనుకోవచ్చు.
ఏ రాశి వాళ్ళకి? మేషరాశి వాళ్ళకి చూద్దాం. ఒక్కొక్క రాశి చెప్తాను.
మామూలుగా కన్యా రాశి అనేది ఆయనకి
జనరల్ గా కన్యా రాశిలో ఉన్నప్పుడు ఆపోజిట్ లో శని కుజుడు కలయిక వీక్షణ ఉంది కనుక, కాకపోతే వక్రించి ఉన్నారు కనుక కాస్త మనకి రిలీఫ్.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
ఈ పాటికి మనం మాట్లాడుకుంటున్నాం అంటే ఇవాళ ఇంత ప్రశాంతంగా మాట్లాడుతున్నాం అంటే శని భగవాన్ వక్రించి ఉన్నాడు అక్కడ మీన రాశిలో.
okay okay
అందువల్ల కుజుడు ఇక్కడ ఉన్నా ఇక్కడి నుంచి మారినా మనకి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే
ఎందుకు ఇబ్బంది ఉండదు అంటే శని భగవాన్ వక్రించి ఉన్నాడు.
right.
అదే శని వీక్షణ ఉంటే మనం ఇంతకుముందు విన్నాం కదా చాలా విషయాలు, ఆడవాళ్ళు శక్తుల్లా మారిపోయి ఒక్కొక్కరిని ఉతికేయడం ఆరేయడం అన్ని జరుగుతున్నాయి కదా మనకి. అంటే చాలా చాలా వింటున్నాం కదా, అవన్నీ చెప్పడం ఇష్టం లేదు. కానీ భార్యలు భర్తలు, భర్తలు భార్యలు ఇవన్నీ చేసుకునే ఏవైతే కర్మలు ఉన్నాయో అవన్నీ మనం చెప్పలేము. అలాంటివి జరుగుతున్నాయి కదా, అవన్నీ ఆగడానికి కారణం శని భగవాన్ వక్రించడం వల్ల.
వక్రించి ఉండడం వల్ల. ఓకే, ఎంత అదే ఊరట.
అదే ఊరట మనకి.
రైట్. సరే, అయితే ఇక మరి సెప్టెంబర్ మాసం ఫలితాలు ప్లస్ చంద్రగ్రహణానికి ఏ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు సవివరంగా తెలుసుకుందాం. ద్వాదశ రాశులకి సంబంధించి కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతోందండి సెప్టెంబర్ మాసం, అలాగే చంద్రగ్రహణం రీత్యా కర్కాటక రాశి వారికి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి?
కర్కాటక రాశి వాళ్ళకి మాస ఫలితాలు మనం చూసుకుంటే రాశిలోని శుక్రుడు ఉండడం వల్ల ఒక విధంగా ఏంటంటే ఏవో కొన్ని కొన్ని కోరికలు పెరుగుతుంటాయి. ఏదో కాముగా ఉండే వాళ్ళకున లేదు నాకు కూడా కాస్త తిరగాలనిపిస్తుంది, బయటికి వెళ్ళాలనిపిస్తుంది, అది ఏదో చూస్తే కట్టుకోవాలనిపిస్తుంది, అది కొనుక్కోవాలనిపిస్తుంది అని చెప్పి కొంత అంటే బీరువాలో ఉన్న చీరలు కొన్నా ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే బీరువా తీస్తే ఆడవాళ్ళు చీరలు చూసి అయ్యో ఇన్ని చీరలు ఉన్నాయి కదా, ఏదో ఒక చీర తీసి కట్టుకుంది ఏ ఫంక్షన్ లేకపోయినా అని చెప్పి ఒక చీర తీసి అలంకరించుకుని అద్దంలో చూసుకుంటారు.
షాపింగ్ చేయాలని
ఇది జరుగుతుంది కర్కాటక రాశి వాళ్ళకి శుక్రుడు అందులో ఉండడం వల్ల.
శుక్రుడు
సో శుక్రగ్రహం అంటే మామూలు విషయం కాదు నాన్న, చాలా పాజిటివ్గా ఉండే గ్రహం.
ఎగ్జాక్ట్లీ.
ఎప్పుడు కొన్నా ఎవరినైనా సరే కూల్గా చేసే తత్వం ఉంది అంటే అది శుక్రుడు ఒక అనుగ్రహం అన్నమాట. ఇప్పుడు చూడండి, మనం చాలా పెద్ద పెద్ద గొడవ ఒకరు వచ్చి చూసి వాళ్ళు మాట్లాడుతుంటే వాళ్ళు అలా చూస్తూ ఉండిపోతాం. అదేంటంటే వాళ్ళకి శుక్రుడు అనుగ్రహం బాగా ఉంటేనే వాళ్ళ మాటలకి మనం ఆహ్, మెస్మరైజింగ్ అవుతాం, ముగ్ధులు అవుతాం.
ముగ్ధులం అవుతాం,
తర్వాత వాళ్ళు ఏం చెప్తే అది వింటాం.
వింటాం, మనం మాట వింటాం.
అంటే వాళ్ళు చెప్పే విధానం అంత నిదానంగా ఉంటుంది. ఎంత ప్రేమగా మాట్లాడతారో అంత నిదానంగా ఉంటుంది. అదొక అవకాశం కర్కాటక రాశి వాళ్ళకి ఇది ఈ మాసంలో కాస్త అందంగా తయారవ్వాలని. ఎందుకంటే కర్కాటక రాశి వాళ్ళు మామూలుగానే అందంగానే ఉంటాం, దాంట్లో దాంట్లో డౌట్ ఏం లేదు.
సందేహం లేదు.
సో అందంగానే ఉంటాం, నీట్గా డ్రెస్సింగ్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కాకపోతే దానికి మించిన అలం అలంకరణ చేయాలని, ఏదో కొనుక్కోవాలని కోరికలు. నేను చాలా చిన్న విషయం చెప్పాను, ఇంట్లో బీరువాలో కొంచెం చీర తీసి కట్టుకోవాలనిపిస్తే పట్టు చీర ఎప్పుడో కట్టాం, కడదాం ఒకసారి కట్టుకుని చూసుకుందాం అని చెప్పి చూసుకోవాలని అనిపిస్తుంది అని చెప్పి. చాలా మందికి అంటే బయట కూడా తెచ్చుకొని షాపింగ్స్కి కొండము, కాస్త కొత్త కొత్త వస్తువులు కొనడము, ఇంట్లో అలంకరణ వస్తువులు కొనడము, వీళ్ళ అలంకరణ తయారు చేసుకోవడం, ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి.
రైట్,
ఎందుకు ఎక్కువ ఉంటే శుక్రుడు ఒకడే కాదు, ద్వితీయ స్థానంలో రవి బుధులు కేతుతో కలిసి ఉన్నారు.
అవును.
దానివల్ల ఏంటంటే ఇప్పుడు అవసరమా నీకు ఎవరైనా అంటే కొంచెం పరుషంగా మాట్లాడతాం, నీకు అవసరమా, నీకెందుకు, నా ఇష్టం కదా అని చెప్పేసి మనం మాట్లాడతాం. ఈ వాదన కూడా ఉంది కాస్త కర్కాటక రాశి వాళ్ళకి. అంటే ఎప్పుడు కూడా ఏదైనా అంటే కూడా సరే అని ఆలోచించి మా కామ్గా ఉండేవాళ్ళు మాటకి మాట సమానం చెప్పడం అనేది కొంచెం జరుగుతుంది.
ఓకే,
ఇది కూడా ఇది కొంచెం తగ్గించుకోండి జాగ్రత్తగా, ఎందుకంటే పరుషంగా మాట్లాడితే ఎవరైనా బాధపడతారు కదా, అలాంటి ఇబ్బందులు ఉన్నాయి.
రైట్.
తృతీయ స్థానంలో కుజుడు కాస్తంత ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కంటికి సంబంధించింది, మెదడుకి సంబంధించింది, కాస్త ఏదో ఒక తెలియని ఒక ఇబ్బంది ఆడవాళ్ళకైతే, మగవాళ్ళకైతే కాస్త పనులు అవ్వకుండా ఉండడం, ఆడవాళ్ళకైతే కాస్త అనారోగ్య సమస్యలు ఏదో ఒకటి రావడం, ఇది కుజుడు కొంత ఇంపాక్ట్ ఉంటుంది. అది పదమూడో తారీఖు నుంచి పదమూడు నుంచి ఆయన మారుతారు, తులారాశి వెళ్తారు.
కొంచెం థర్టీన్త్ నుంచి మారుతున్నారు కాబట్టి
అప్పుడు పిల్లలతో ఇబ్బంది చతుర్థ స్థానంలో.
చతుర్థ స్థానంలో కదా.
సో పిల్లలు ఉన్న వాళ్ళకి కాస్త పిల్లలకి ఏదో నల్లతో రావడం కానీ వాళ్ళు ఇబ్బంది పడ్డం, లేదా బైకులు కొనివ్వడం. ఎందుకంటే కర్కాటక రాశిలో ఉన్న వీళ్ళకి ఖర్చు అధికంగా ఉంటుంది, ఏదో ఒకటి ఖర్చు పెట్టాలి, లేదా ఏదో టైం ఖర్చు పెట్టాలి. ఇప్పుడు డబ్బే కదా ఖర్చు అనేది, టైం ఖర్చు పెట్టినా అంతే. ఇప్పుడు ఒక చీర తీసి మనం కట్టుకుని అలంకరణ చేసుకుని ఒక రెండు గంటలు మూడు గంటలు దాని అద్దం ముందు చూసుకున్నాం అంటే కాదు, ఒక టైం వేస్ట్ అయినట్టే కదా మనకి.
ఎగ్జాక్ట్లీ.
అది కూడా ఖర్చే మనకి, ఏదో ఒక ఖర్చు కంపల్సరీ చేపిస్తారు.
రైట్,
అందుకని కర్కాటక రాశి వాళ్ళు తీసుకోవాల్సింది. అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే వీళ్ళకి చంద్రగ్రహణం ఒక ఇంపాక్ట్ బాగా ఎక్కువగా ఉంటుంది.
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్.
అష్టమ స్థానంలో చంద్రగ్రహణం వీళ్ళకి అష్టమ స్థానం, అష్టమ స్థానం అంటే ఆరోగ్యము, ఆ తర్వాత మన ఆయుష్, తర్వాత ఆయుధాయము, ఇవన్నీ కొంచెం చెప్తాం. అలాగే మన జన్మ రహస్యం కూడా అందులోనే ఉంటుంది.
యా.
మనం ఈ భూమి మీద ఎందుకు వచ్చామనేది అష్టమ స్థానంలో ఉంటుంది. సో ఒక్కొక్క స్థానంలో కీ అనేది ఓపెన్ అవుతుంటుంది ఒక్కొక్క టైంలో. అది ఎవరితో ఓపెన్ అవ్వాలని కూడా అష్టమ స్థానం నుంచి చూస్తాం మనం. అంటే వీళ్ళకి ఎప్పుడు మోక్షం ఉందా లేకపోతే వీళ్ళకి ఏం ఉంది అని చూడడానికి కూడా అష్టమ స్థానాన్ని చూస్తాం. ఈ అష్టమ స్థానంలో అవుతున్నప్పుడు జాతకారీత్యా వాళ్ళకి ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకోకపోతే పర్సనల్ జాతకాన్ని ఒకసారి చూపించుకొని ఏమైనా పర్సనల్గా పరిహారాలు చేయించుకోవడం ఉత్తమమైన మార్గం ఈ మాసం.
రైట్.
అన్నిటికంటే మించింది ఏంటంటే వీళ్ళు ఈ మాసం అంతా కొంచెం గం గణపతే నమః ఎక్కువగా గం గణపతే నమః అని మంత్రాన్ని ఎక్కువగా చేసుకుంటూ ఉండడం వల్ల కాస్తంత మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది.
గం గణపతయే నమః.
గ్రహణ సమయం అంతా వీళ్ళు ఖచ్చితంగా రాత్రి తొమ్మిది యాభై ఏడుకి పడుతుంది కనుక రాత్రి తొమ్మిది యాభై ఏడు నుంచి ఒంటి గంట ఇరవై